ఎంతోమంది అహల్య రాయిలాగా పడి ఉంది అంటారు, సినిమాలలో చూపించారు కూడా. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా అంటూ పాట కూడా పాడేశారు. ఇంకో పాట కూడా వినే ఉంటారు, రాతిని నాతిగా చేసిన రాముడివా, ఈ పాట కూడా వినే ఉంటారుగా. అలా బయటకు వస్తున్న ఇంద్రుణ్ణి గౌతముడు చూశాడు. గౌతముడు చూసి వెంటనే కోపంతో, నా వేషంలో ఈ పని చేశావు, చెయ్యకూడని పని చేశావు కాబట్టి విఫలుడు కా అని శపించాడు. వెంటనే అహల్యను కూడా శపించాడు. ఏమని? రాయైపోమనా? కాదు. వాయుభక్ష నిరాహార తప్యంతి భస్మసాయిని అదృశ్యా సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యసి. వాయుభక్ష, గాలినే ఆహారంగా తీసుకో. మరి ఇంకే ఆహారము వద్దా? వద్దు. నిరాహార, ఇంకే ఆహారము తీసుకోకు. తప్యంతి, ఏం చేయాలి? తపస్సు చెయ్యి. ఎందుకు? దేనికి? పశ్చాత్తాపంతో కూడిన తపస్సును చెయ్యి. భస్మసాయిని, ఒక ధూళి రూపంలో ఇక్కడ ఉండు. అదృశ్యా సర్వభూతానాం, ఎవ్వరికీ కనిపించద్దు. మరి ఎక్కడుండమంటావు? ఆశ్రమేస్మిన్ నివత్స్యసి, ఈ ఆశ్రమంలోనే ఉండు. ఎప్పటి వరకు? ఎప్పుడైతే దశరథుని కుమారుడు రాముడు ఈ ఆశ్రమంలో అడుగు పెడతాడో నువ్వు పవిత్రురాలు అవుతావు. ఆ రాముడి పాద స్పర్శతో నీలో ఉన్న లోభ మోహ అహంకారాలు అన్నీ పోయి నీ శరీరాన్ని తిరిగి పొంది నన్ను పొందుతావు, మనిద్దరం ఒకటవుతాం అని శాప విమోచనాన్ని కూడా ఇచ్చాడు. ఇంద్రుడికి శాప విమోచనం ఇచ్చినట్టు ఎక్కడా లేదు. అలా అహల్యకు శాప విమోచనాన్ని చెప్పే గౌతముడు హిమాలయాలకు వెళ్ళిపోయాడు. కానీ క్లియర్గా మనకి వాల్మీకి రామాయణం చెప్తోంది, భస్మసాయి ధూళిలా పడి ఉంది. ఎందుకండి రాయిలా పడేయచ్చు కదా? రాయిగా ఉంటే తప్పు చేశాను అన్న బాధ ఉండదు, ఎమోషన్స్ ఉండవు. కానీ ఇక్కడ తను తప్పు చేసింది, దానికి పశ్చాత్తాపపడాలి. ఆ పశ్చాత్తాపం కలగాలి అంటే ఎమోషన్స్ కలిగి ఉండాలి. పశ్చాత్తాపం వల్లే కలిగే దుఃఖమే ఆమెను సంస్కరిస్తుంది.